Hi friends, welcome to my channel Cloud Computing. Cloud computing గురించి తెలుగులో మీతో డిస్కస్ చేయడానికి నేను ఈ ఛానల్ స్టార్ట్ చేస్తున్నాను. ఇందులో నాకు తెలిసిన, నేను నేర్చుకున్న విషయాల గురించి మీతో చెప్తాను. నా గురించి చెప్పాలంటే నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ని. ఇప్పటి వరకు నా కెరీర్లో నేను ఎక్కువగా మైక్రోసాఫ్ట్ టెక్నాలజీస్ మీద వర్క్ చేశాను. అంటే dot net, M V C, S Q L server ఇలాంటివి అనమాట. అయితే గత కొన్ని నెలలుగా నాకు క్లౌడ్ టెక్నాలజీస్ మీద, అందులో ముఖ్యంగా అమెజాన్ వెబ్ సర్వీసెస్ మీద వర్క్ చేసే అవకాశం వచ్చింది. సో ఈ కాలంలో నేను నేర్చుకున్న నేర్చుకుంటున్న విషయాల గురించి ఎప్పటికప్పుడు మీతో ఇక్కడ డిస్కస్ చేస్తాను. నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసే ముందు యూట్యూబ్లోను ఇంకా కొన్ని బ్లాగింగ్ సైట్స్లోనూ రాసిన మెటీరియల్ కొంతవరకు రిఫర్ చేశాను. నేను చెప్పాలనుకుంటున్న విషయాల మీద, అందులోనూ ముఖ్యంగా తెలుగులో అవైలబుల్గా ఉన్న ఇన్ఫర్మేషన్ ఎలా ఉంది, ఆల్రెడీ ఉన్న ఇన్ఫర్మేషన్ అంటే వీడియోస్ అయితే అందులో ఎలా చెప్తున్నారు, బ్లాగ్స్లో ఎలా రాస్తున్నారు అన్న విషయాలు అబ్జర్వ్ చేశాను. నాకు అర్థమైంది ఏంటంటే ఇప్పటి వరకు అవైలబుల్గా ఉన్న ఇన్ఫర్మేషన్ చాలానే ఉంది. ఆ చెప్తున్న వాళ్ళు కూడా చాలామంది బాగా చెప్తున్నారు కూడా. అయితే మళ్ళీ నేను కూడా అవే విషయాలు చెప్పడం ఎందుకు అంటే జస్ట్ నా ఇంట్రెస్ట్ అంతే. మనం ఏదైనా ఒక కొత్త విషయాన్ని నేర్చుకుని దాన్ని పూర్తిగా అర్థం చేసుకుని తర్వాత వేరే ఎవరికైనా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం అనుకోండి, అంటే మన ఫ్రెండ్సే కావచ్చు, సిబ్లింగ్సే కావచ్చు, ఎవరికైనా సరే ఎక్స్ప్లెయిన్ చేసే క్రమంలో మనకంటూ ఒక పద్ధతి, విధానం ఉంటుంది. ఆ పద్ధతి ఇతరులకు నచ్చుతుందా లేదా అన్నది వేరే విషయం. కానీ చెప్పడం మన ఇష్టం, మనం ఎలా చెప్తాము అన్నది అన్నది మన సాటిస్ఫాక్షన్ కోసం. సో అలా నా వేలో నాకు తెలిసినవి మీకు చెప్పడానికి ప్రయత్నిస్తాను. Okay, let's start. Cloud computing అంటే ఏంటి అంటే సింపుల్గా చెప్పాలంటే క్లౌడ్ కంప్యూటింగ్ అంటే సర్వీసెస్ ప్రొవైడ్ చేయడం అండి. మీకు ఒక రిక్వైర్మెంట్ ఉంటుంది, సమ్ వెండర్ ఎవరు ఉంటారు, ఆ పర్టికులర్ వెండర్ వాళ్ళ సర్వీసెస్ని వయా ఇంటర్నెట్ ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. మనం ఆ సర్వీస్ యూజ్ చేసుకుని యూజ్ చేసుకున్న టైంకి బిల్ పే చేస్తాం అంతే. ఎంత టైం వాళ్ళ సర్వీస్ వాడుకున్నాము అన్న దాన్ని బట్టి వాళ్ళకి బిల్ పే చేసేస్తాం అనమాట. అదే క్లౌడ్ కంప్యూటింగ్ అంటే. డిఫరెంట్ వేరియస్ సర్వీసెస్ ఉంటాయి అనమాట. అందులో నేనేం నేనేం ప్లాన్ చేశానంటే ఇనిషియల్ గా ఒక టెన్ సర్వీసెస్ గురించి మీతో డిస్కస్ చేస్తాను. టెన్ సర్వీసెస్ ని థర్టీ పార్ట్స్ కింద డివైడ్ చేశానండి. అంటే ఈచ్ సర్వీస్ మీద మీకు త్రీ వీడియోస్ వస్తాయి. ఫస్ట్ వీడియోలో ఆ పర్టికులర్ సర్వీస్ ఇంట్రడక్షన్ ఉంటుంది. సెకండ్ వీడియోలో వాళ్ళ కన్సోల్లోకి అంటే వాళ్ళ వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి ఆ సర్వీస్ మీకు చూపించి అందులో ఉండే వేరియస్ కాంపోనెంట్స్ ఏంటి, డిఫరెంట్ ఆప్షన్స్ ఏంటి అన్నవి చూపిస్తాను. థర్డ్ వీడియోలో ప్రోగ్రామాటికల్ గా ఆ సర్వీస్ తోటి ఎలా వర్క్ చేయాలి అన్నది చూపిస్తాను. ప్రోగ్రామాటికల్ గా అంటే డిఫరెంట్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ ఉంటాయి కదా మనకి, సి షార్ప్ కానీ లేకపోతే జావా, ఇలా డిఫరెంట్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ ఉన్నాయి కదా. నేను సి షార్ప్ యూజ్ చేసి చూపిస్తాను మీకు అది. ఓకే, ఈ వీడియోలో నా ఎజెండా ఏంటంటే, అసలు cloud computing అంటే ఏంటి, మార్కెట్లో cloud computing వెండర్స్ ఎవరున్నారు, ఇంకా cloud computing వల్ల లాభాలు నష్టాలు ఏంటి, ఈ విషయాలు మనం తెలుసుకుందాం. మనం ఇంటర్నెట్లో cloud computing అంటే ఏంటి అని సెర్చ్ చేస్తే మనకి సమాధానం ఈ విధంగా వస్తుంది. Cloud computing is the delivery of computing services including servers, storage, databases, networking, software, analytics and intelligence over the internet. Nothing but the cloud. దాని అర్థం ఇంటర్నెట్ ద్వారా servers, storage, databases, networking, software, analytics and intelligence వంటి సర్వీసెస్ ను ప్రొవైడ్ చేయడమే cloud computing. అంటే మనకి అవసరమైన సర్వీసెస్ ఎవరో ఒక వెండర్ ఇంటర్నెట్ ద్వారా ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. వాటిని మనకి కావాల్సినంత సేపు వాడుకున్నంత సమయానికి డబ్బు చెల్లిస్తూ పొందవచ్చు. అంటే రెంట్కు తీసుకున్నట్లు అనమాట. ఈ సిరీస్ స్టార్ట్ చేసే ముందు నేను చాలా మెటీరియల్ రిఫర్ చేశానని మీకు చెప్పాను కదా, వాటిల్లో చాలా మంది చెప్పిన ఉదాహరణ చెప్తాను. సింపుల్ గా చెప్పాలంటే మీకు ఒక ఈ కామర్స్ వెబ్సైట్ ఉంది అనుకుందాం. ఈ కామర్స్ వెబ్సైట్ అంటే తెలుసు కదా, ఆన్లైన్ అమ్మకాలు చేసే వెబ్సైట్, ఫ్లిప్కార్ట్, అమెజాన్, మింత్రా ఇలాంటివి అనమాట. సో ఇలాంటి కంపెనీ నడుపుతున్నప్పుడు ఆటోమేటిక్ గా మీకు కస్టమర్లతో ఇంటరాక్షన్ ఎక్కువగా ఉంటుంది కదా. డైలీ ల్యాక్స్ ఆఫ్ పీపుల్ మీ వెబ్సైట్కి వచ్చి మీరు అమ్మే ప్రొడక్ట్స్ చూస్తూ ఉంటారు. కస్టమర్ల తాకిడి ఎక్కువగా ఉంటే మీ వెబ్సైట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కెపాసిటీ కూడా స్ట్రాంగ్గా ఉండాలి. కస్టమర్ ట్రాఫిక్ పెరిగినప్పుడు దానికి అనుగుణంగా మీ సర్వర్ కెపాసిటీ పెంచుకోవాలి, అవసరం లేనప్పుడు తగ్గించుకోవాలి. ఇంకా మాల్వేర్, వైరస్ లాంటివి అటాక్ చేయకుండా ఎప్పటికప్పుడు మీ ఫైర్వాల్ కెపాసిటీ అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా మీరు అందించే రకరకాల ఆఫర్ల సమాచారాన్ని ఎప్పటికప్పుడు ఈమెయిల్స్, ఎస్ఎంఎస్ల ద్వారా మీ కస్టమర్లకు చేరవేయాలి. దానికోసం ఆ సర్వీసులు అందించే వెండార్లను ఉపయోగించుకోవడము లేక మీరే సొంతంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేసుకోవడము చేయాలి. ఇవన్నీ చేయడానికి మీరొక్కరు సరిపోరు కనుక కొంతమంది ఉద్యోగులను అపాయింట్ చేసుకోవాలి. అయితే ఇక్కడ మీరు నడిపేది ఈ కామర్స్ వెబ్సైట్. మీ ముఖ్యమైన పని అమ్మకాలు చేయడం, అంతేగాని సర్వర్లు మెయింటైన్ చేయడం, మాల్వేర్ అటాక్లు ఆపడం, లేకపోతే ఇంకోటదే చేయడం కాదు. ఇటువంటి పనులు చేయడం కోసం మీరు ఉద్యోగులను నియమించుకున్నా ఎంతో కొంత మీరు కూడా ఇన్వాల్వ్ అవడం తప్పదు. ఆఫీస్లో కూడా దానికంటూ కొంత స్పేస్ మనం అలాట్ చేయాల్సి వస్తుంది. దానివల్ల మీ అసలు వర్క్ మీద హండ్రెడ్ పర్సెంట్ కాన్సన్ట్రేట్ చేయడం కుదరకపోవచ్చు. కనుక ఇలాంటి సెకండరీ వర్క్స్ అన్ని వేరే వాళ్ళకి అప్పగించేసి మీరు మీ టీం పూర్తిగా సేల్స్ ఇంకా కస్టమర్ ఎంగేజ్మెంట్ మీద కాన్సన్ట్రేషన్ చేయగలిగారనుకోండి, బిజినెస్ బాగా గ్రో అవుతుంది కదా. సో ఇలాంటి సెకండరీ వర్క్స్ చేయడానికి cloud computing అనేది మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది.
ఒక కంపెనీ IT రిక్వైర్మెంట్స్లో networking, storage, servers, virtualization, operating system, middleware, run time, data and applications అనేవి చాలా ముఖ్యమైనవి. ఇవన్నీ ఉంటేనే ఒక IT product కానీ సాఫ్ట్వేర్ కానీ తయారు చేయగలం. అయితే ఇవన్నీ కొనడం అనేది చిన్న కంపెనీలకి కుదరకపోవచ్చు. అలాంటి వాళ్ళు కూడా cloud computing సహాయం తీసుకోవచ్చు. ఏ క్లౌడ్ సర్వీస్ అయినా మనకి మూడు మోడల్స్ లభిస్తుంది. అవి IaaS, SaaS and PaaS. IaaS అంటే infrastructure as a service, PaaS అంటే platform as a service and SaaS software as a service. ఈ మూడు మోడల్స్ లో మనం పైన చెప్పుకున్న networking, storage, servers, virtualization, operating system, middleware, run time, data, applications లాంటి సర్వీసెస్ ని మనం పొందొచ్చు అనమాట. ఇప్పుడు మనం ఒక్కొక్క మోడల్ ద్వారా ఎలాంటి సర్వీసెస్ పొందవచ్చో తెలుసుకుందాం. ముందుగా IaaS, infrastructure as a service. ఇందులో నెట్వర్కింగ్, స్టోరేజ్, సర్వర్స్, విర్చువలైజేషన్ లాంటి సర్వీసెస్ ని మనకి క్లౌడ్ వెండర్ ప్రొవైడ్ చేస్తాడు. మిగిలిన operating system, middleware, run time, data, applications లాంటి సర్వీసెస్ ని మనమే సమకూర్చుకోవాలి. ఈ మోడల్లో నెట్వర్క్, సర్వర్లు మొదలైన సర్వీసెస్ కి సంబంధించిన బాధ్యత అంతా వెండరే చూసుకుంటాడు. అంటే అవసరమైనప్పుడు సర్వర్ల సంఖ్యను పెంచడం ట్రాఫిక్ అనుగుణంగా అనమాట, అవసరం లేనప్పుడు తగ్గించడం ఇలాంటివి. అంతేకాకుండా ఎప్పటికప్పుడు ఫైర్వాల్ అప్డేట్ గా ఉంచడం కూడా వెండర్ బాధ్యత అవుతుంది. తర్వాత PaaS, platform as a service. ఇందులో ఇయాస్ కు సంబంధించిన అన్ని సర్వీసెస్ తో పాటు operating system, middleware, run టైమ్లను కూడా క్లౌడ్ వెండరే ప్రొవైడ్ చేస్తాడు. మిగిలిన డేటా, అప్లికేషన్స్ లాంటి సర్వీసెస్ ని మాత్రమే మనం చూసుకోవాలి. ఈ రెండింటి తర్వాత SaaS, software as a service. ఇందులో అన్ని సర్వీసులు అంటే networking, storage, servers, virtualization, operating system, middleware, run time, data, applications కూడా క్లౌడ్ వెండరే ప్రొవైడ్ చేస్తాడు. మనం ఎంచుకున్న సర్వీసును బట్టి మనకి బిల్ అనేది జనరేట్ అవుతూ ఉంటుంది. మన అవసరాలను బట్టి మనకి సూట్ అయ్యే డిఫరెంట్ మోడల్స్ ని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇది ప్రాథమికంగా cloud computing అంటే. ఇప్పుడు మన ఎజెండాలోని రెండో పాయింట్, మార్కెట్లో క్లౌడ్ వెండర్స్ ఎవరెవరు ఉన్నారు అని. మనకి మార్కెట్లో ముఖ్యంగా Amazon Web Services, Microsoft Azure, Google Cloud, ఇంకా ఐబిఎం క్లౌడ్ వంటి సర్వీస్ ప్రొవైడర్లు ఉన్నారు. ఇంకా చాలా మంది ఉన్నారు, కానీ వీళ్ళు మార్కెట్లో మేజర్ వాటాని కలిగి ఉన్నారనమాట. ఇప్పుడు మన ఎజెండాలోని ఆఖరి పాయింట్, cloud computing వల్ల లాభాలు నష్టాలు ఏంటి అన్నది.
ఓకే, ప్రతి సర్వీస్తో పాటు లాభాలు నష్టాలు కూడా ఉంటాయి. ఎక్కువ లాభాలు ఉండి తక్కువ నష్టాలు ఉండే సర్వీస్నే మనం మంచి సర్వీస్గా కన్సిడర్ చేయొచ్చండి. ఇప్పుడు నేను మీకు క్లౌడ్ వల్ల ఉండే లాభాలు నష్టాలు కొన్ని చెప్తాను. దాన్ని బట్టి ఆ సర్వీస్ ఉపయోగాన్ని మీరే అంచనా వేసుకోండి. ఓకే, క్లౌడ్ సర్వీస్ పొందడం వల్ల మనం అనవసరపు విషయాల మీద కాన్సన్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఉండదు. అంటే సర్వర్లు, వైరస్లు ఇలాంటివి అనమాట. వాటి గురించి మనం వర్రీ అవ్వాల్సిన అవసరం ఉండదు, అంతా వెండరే టేక్ కేర్ చేసేస్తాడు. కానీ నష్టం ఏంటి అని చూసుకుంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద మనకి కంట్రోలింగ్ అనేది తగ్గిపోతుంది. ఎందుకంటే మొత్తం అంతా వెండర్ చేతిలోనే ఉంటుంది కదా, అందుకనమాట. అక్కడ ఉపయోగించే ర్యామ్ మంది కాదు, సర్వర్ మంది కాదు, అసలు ఏది మంది కాదు. సో మన కంట్రోల్ ఉండదు. చాలా రోజుల క్రితం వికీలీక్స్ అనే ఒక వెబ్సైట్ ప్రపంచవ్యాప్తంగా పొలిటీషియన్స్ అందరి గుండెల్లో రైళ్లు పరిగెత్తించింది, గుర్తుందా? వాళ్ళ గుట్లన్నీ వాళ్ళు తీసుకొచ్చేసి వాళ్ళ వెబ్ వికీలీక్స్ అనే వెబ్సైట్లో పెట్టేసేవారు. ఆ వెబ్సైట్ని తీసుకెళ్లి ఏడబ్ల్యూఎస్లోనే హోస్ట్ చేశారండి. అమెరికా కోపం వచ్చి ఏడబ్ల్యూఎస్ మీద వాళ్ళ మీద ప్రెజర్ తీసుకొస్తే వాడు ఆ వెబ్సైట్ని కాస్త బ్లాక్ చేసి పడేశాడు. దాంతో వికీలీక్స్ని ఈజీగా కంట్రోల్ చేస్తారు. అతని పేరు అసాంజే అనుకుంటా, ఆ వికీలీక్స్ స్థాపించిన అతను. అతను వేరే వేస్లో మళ్ళీ మన ముందుకు వచ్చాడు అనుకోండి, అది వేరే విషయం. సో ఇలా ఉంటాయి అనమాట, మన చేతిలో ఉండవు కొన్ని విషయాలు. అలాగే సర్వీసెస్ యాక్సెస్ అనేది చాలా ఈజీ అయిపోతుంది. అంటే ఇప్పుడు మనం ఒక విర్చువల్ మిషన్ యూస్ చేస్తున్నాం అనుకోండి, ర్యామ్ సైజ్ పెంచాలంటే జస్ట్ ఫ్యూ క్లిక్స్తో అయిపోతుంది. అదే మనం పీసీ కానీ ల్యాప్టాప్ కానీ మన పర్సనల్గా వాటిలో ఒక ర్యామ్ సైజ్ పెంచాలంటే ఎంత పని చేయాలి, మనం వెళ్ళి కొనుక్కు తెచ్చుకోవాలి, తర్వాత మన సిస్టమ్ ఓపెన్ చేయాలి, అందులో చేంజెస్ చేయాలి, మనకు రాకపోతే ఎవరో హార్డ్వేర్ ఇంజనీర్ హెల్ప్ తీసుకోవాలి, ఇలాంటివన్నీ ఉంటాయి అనమాట. బట్ ఇక్కడ ఏంటంటే ఇవన్నీ చాలా ఈజీగా అయిపోతాయి అనమాట. అట్ the same time ఇందులో ఉండే నష్టం ఏంటంటే రిస్ట్రిక్షన్స్ అండ్ లిమిటెడ్ ఫ్లెక్సిబిలిటీ. అక్కడ వాళ్ళు ఏం సర్వీసెస్ ఇస్తున్నారో అవి మాత్రమే మనం యూజ్ చేసుకోగలం. అదర్ దాన్ that మనకి ఏమైనా కావాలంటే మనం యూజ్ చేయలేం. Pay per use pay per use మనం ఏం యూజ్ చేసుకుంటున్నామో దానికే పే చేయడం అండి. మనం ఇప్పుడు ఒక విర్చువల్ మిషన్ పెట్టుకున్నాం, దాన్ని మనకి రోజులో దాని మీద ఒక త్రీ టు ఫోర్ అవర్స్, ఒక ఎయిట్ అవర్స్ దాని మీద వర్క్ ఉందనుకుందాం అనుకోండి. ఆ ఎయిట్ అవర్స్ దాన్ని యూజ్ చేసుకోవచ్చు. అయిపోయిన వెంటనే దాన్ని స్లీప్ మోడ్లో పెట్టేస్తే ఆ రిమైనింగ్ అవర్స్కి దానికి బిల్ పడదనమాట. అది ఇక్కడ ఉండే use. And ongoing cost cost అనేది ఏడబ్ల్యూఎస్ వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉంటుంది. సమ్ ఏమైనా చేంజెస్ చేస్తే ఆ ఎఫెక్ట్ మన మీద పడుతుంది. ఇట్స్ ఇంకొక ప్రో ఏంటంటే reliability, highly reliable, but at the same time security wise. ఎందుకంటే అది మనది కాదు, మన వెబ్సైట్ తీసుకెళ్ళి వేరే వాళ్ళ దాంట్లో వేరే వాళ్ళ చోట హోస్ట్ చేసాం. మొత్తం వాళ్ళ ఏడబ్ల్యూఎస్ సర్వీస్ని ఎవరైనా హ్యాక్ చేశారనుకోండి, ఆటోమేటిక్గా ఆ ప్రాబ్లం, ఆ ఇంపాక్ట్ మన మీద కూడా ఉంటుందన్నమాట. ఇలాంటివి లాభాలు నష్టాలు ఉంటాయి ఈ సర్వీస్లో. ఓకే, ఇవండి క్లౌడ్ కంప్యూటింగ్ గురించి ప్రాథమికంగా కొన్ని విషయాలు. నెక్స్ట్ వీడియోలో మనకి అమెజాన్ వెబ్ సర్వీసెస్ గురించి ఇంట్రొడక్షన్ ఉంటుంది. ఆ తర్వాత ఏడబ్ల్యూఎస్లో అకౌంట్ ఎలా క్రియేట్ చేసుకోవాలన్నది చెప్తాను. ఆ తర్వాత లాగిన్ అయ్యి కొన్ని సర్వీసెస్ మీద ఓవర్ వ్యూ కూడా చేద్దాం. ఆ తర్వాత నెక్స్ట్ వీక్ నుండి మనం కంప్లీట్ సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం. ఓకేనా?